నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్, వేదిక్ వాస్తు స్పెషలిస్ట్, శ్రీ విద్య మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ Sistla Jayashankar గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
మా ఆయుష్మతి భవ.
ముందుగా మీకు వరసిద్ధి వినాయక చవితి శుభాకాంక్షలు సార్.
మీకు, మీ కుటుంబ సభ్యులకి, మన redtv ప్రేక్షకులందరికీ, ఆంధ్రదేశ ప్రజలందరికీ, ఆస్తిక మహాశయులందరికీ శుభాకాంక్షలు.
Thank you, thank you so very much. Vinayaka Chavithi అంటేనే చాలా చాలా సంబరాలతో, చాలా ఆనందాలతో, పిల్ల పెద్ద అనే తేడా లేకుండా అందరూ జరుపుకునేటటువంటి పండుగ. ఖచ్చితంగా జరుపుకోవాలి కూడా, ఎందుకంటే ఆయన అనుగ్రహం కలియుగంలో అనివార్యం కాబట్టి. మరి వినాయక అనుగ్రహానికి పాత్రలు అవ్వటం అనేది ప్రతి ఏటా ఎలా చేసుకోవాలి, ఆయన్ని ఎలా పూజించుకోవాలి అనేది అందరికీ తెలిసినటువంటి విషయం. అయినప్పటికీ ఆయన గురించి మాట్లాడటం, ఆయన గురించి వినటం అది సుకృతంగా భావిస్తూ వినాయక చవితిని ఎలా చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలి, అందున ఈసారి బుధవారమే వస్తోంది వినాయక చవితి. సో ఎలా చేసుకోవచ్చు మీ ద్వారా?
తప్పకుండా అండి. వినాయక చవితి మన పండుగల్లో విశేషమైన పండుగ. పిల్ల పెద్ద అందరూ కూడా ఆనందంతో సంతోషంతో జరుపుకునే పండుగ.
అవును.
కులమత భేదాలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఆ ఏరియాలో ఉండే ఆ వాస్తవ్యులందరూ కూడా, ఆస్తిక మహాశయులందరూ, భక్తులందరూ కూడా సంతోషంగా జరుపుకునే పండుగ వినాయక చవితి. వినాయక చవితి పందిళ్ళు, ఈ 9 రోజులు నవరాత్రులు, సందళ్ళు అన్నీ కూడా. కాకపోతే కొంత మితిమీరి సినిమా పాటలు, డ్యాన్సులు పెడుతున్నారు. ఇది ఒక కొంచెం విచారించదగ్గ విషయం. ఏదేమైనప్పటికీ భగవంతుడు కనీసం ఆ రూపేణా భగవంతుడికి నమస్కారం చేస్తున్నారు. విశేషమైన ఫలితం ఈ వినాయక చవితి ప్రసాదిస్తుంది. వినాయకుడు అంటే ఎవరు? వినాయకుడు అంటే ఎవరంటే ఆది ప్రణవ స్వరూపుడు. ఆయన ఆది ప్రణవ స్వరూపుడు అంటే మనం వినాయక వ్రతకల్పంలో చదివే కథలో పార్వతీ అమ్మవారు తన నలుగు పిండితో
అప్పుడే పుట్టినట్టు.
బొమ్మను చేసి అక్కడ ఆయన కాపలాగా పెడితే శివుడు ఆయన తల తీసి, ఇవన్నీ వేదాల్లో మన ఈ గాథలుగా, పురాణ గాథలుగా ఉన్నప్పటికీ కూడా ఇంకొక గాథ ఏముంది అంటే పార్వతీ పరమేశ్వరుల వివాహానికి కూడా ముందుగా ఆయన పూజ చేసే వివాహం చేసుకున్నారనేది ఉంది. సో మరి ఆయన
ప్రణవనాదము అంటేనే అసలు ముందుగా వచ్చింది, అసలు సిసలు ఫస్ట్ అదే ఆరంభం, దానికి స్వరూపమే స్వామి
ఆది ఆరంభం ఆది ప్రణవ స్వరూపం, ఓంకారానికి ప్రతిరూపం గణపతి.
వినాయకుడు.
సో ఆయన్ని పూజిస్తే, పిలిస్తే పలుకుతాడు.
అద్భుతం.
అల్ప సంతోషి. మీరు చిన్న బెల్లం ముక్క చేతిలో పెట్టినా కూడా విపరీతంగా సంతోషపడి విరివిగా వరాలు ఇచ్చేస్తాడు, వరాల జల్లు కురిపిస్తాడు బాలుడు.
వరాల జల్లు కురిపిస్తాడు. మరి బాలుడు కదా, చిన్న పిల్లవాడు.
అందుకని ఎవరి సాంప్రదాయం ప్రకారం వాళ్ళు భక్తి ప్రధానంగా ఎవరింట్లో వాళ్ళు ఆ రోజు భక్తి శ్రద్ధలతో వినాయక చవితిని ఆచరించి మన పెద్దవాళ్ళు చెప్పినట్టుగా ఆ వ్రత కథలు చెప్పుకొని నీలాప నిందలు పడకుండా ఆ అక్షంతలు వేసుకోవడం, కథాక్షంతలు వేసుకోవడం, ముఖ్యంగా భక్తి శ్రద్ధలతో. ఇప్పుడు కొంచెం ఉపాసకులు వైదికులు ఉన్నారనుకోండి, హోమాలు చేస్తారు, లేదా చేస్తారు.
వినాయక చవితి రోజు హోమాలు ఉంటాయి,
వినాయకుడికి లడ్డూలు అంటే ప్రీతి కాబట్టి లడ్డూతో చేస్తారు.
లడ్డుతో చేస్తారా? అంటే 108 లడ్డూలు సమర్పించడం అట్లానా?
లడ్డు 108, 1000 సహస్ర లడ్డూ హోమం అని చేస్తారు.
శక్తి.
సో బూందీ లడ్డూలు చేసి, షాపుల్లో కొన్న లడ్డూలు పనికిరావు, చేయాలి.
Of course. Yeah.
శుచి శుభ్రతతో భక్తి శ్రద్ధలతో గనక అక్కడ మంత్రభాగం పవర్ఫుల్గా ఉండి నియమనిష్టలతో ఉంటే ఆయన హోమగుండంలోంచి ఇలా చేయబడతాడు ఒక్కొక్క లడ్డు అందుకోవడానికి. అంత విశేషమైన అనుగ్రహం అలా పలుకుతాడు స్వామి.
అలా పలుకుతాడు స్వామి.
అందుకని సర్వజనం మే వశమానయ స్వాహ ఆయన మంత్రం.
అవును,
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. సర్వజనం అంటే ఇక్కడ జనము అని మనుషులు అని కాదు అర్థం. సర్వజనం మే వశమానయ స్వాహ అంటే ప్రకృతిలో ఉన్న ప్రతి ప్రాణి, ప్రతి వస్తువు, ఏంటి పంచభూతాలు అన్నీ కూడా వశమవుతాయి అని అర్థం.
జగత్తు.
సో ఆయన అనుగ్రహం తీసుకుంటే అన్ని విఘ్నాలు తొలగి అన్ని సకల విజయాలు సంప్రాప్తిస్తాయి.
ఆ రోజు నుంచి మీరు ఇప్పుడు చెప్పినటువంటి మంత్రాన్ని చదువుకోవచ్చా?
చదువుకోవచ్చు అంటే గురుముఖత చదువుకుంటే గురుముఖత ఉపదేశం తీసుకొని, ఎందుకంటే మంత్రం ఎప్పుడూ కూడా అందరికీ ఈ మంత్రం తెలిసిందే.
తీసుకోవాలి గురుముఖ. అవును, ఇది చాలా పాపులర్.
ఇది అందరు పాపులర్గా lakshmi ganapathi మంత్రం. lakshmi ganapathi మంత్రానికి కూడా కొంతమంది పెడార్థం వెతుకుతారు. గణపతికి పక్కన లక్ష్మి ఏమిటి అని మాట్లాడతారు. అది చాలా తప్పు, అది తెలియని వాళ్ళు మాట్లాడతారు. సో అన్ని సకల ఐశ్వర్యాలను ఇచ్చేవాడు కాబట్టి lakshmi ganapathi అంటారు తప్ప,
అవును, ఎగ్జాక్ట్లీ.
ఆయన సిద్ధి బుద్ధి సమేతుడై సకల ఐశ్వర్యాల్ని ప్రసాదిస్తాడు కనుక lakshmi ganapathi అంటారు.
అంటే మనుషులకు ఉండేటటువంటి ఇవేవైతే ఉన్నాయో అవన్నీ దేవుళ్ళకు కూడా అంటగడతారు.
దేవుళ్ళకు కూడా అంటకట్టి వాళ్ళకి
అరే వాళ్ళు అతీతులు రా బాబు, వాళ్ళకి కామంతో పని ఉంటారా అనేది అర్థం కాదు.
అలా అలా మీరు ఆలోచిస్తే కనుక శుక్లాం వరధరం విష్ణుం, మరి ఆయనే విష్ణువు కదా.
విష్ణు కరెక్ట్ కరెక్ట్.
పోనీ అట్లా ఆలోచిస్తే ఆ రకంగా ఆ శ్లోకం చదివినా కూడా వాళ్ళ జ్ఞానం తెచ్చుకోవాలి. ఈ భేదాన్ని సృష్టించే పెద్దలు ఎవరైతే ఉంటారో వాళ్ళు తెలుసుకోవాలి.
వాళ్ళకి ముందు నమస్కారం.
సో నమస్కారం.
రైట్.
సో అందుకని వినాయక చవితిని భక్తి శ్రద్ధలతో చదువుకొని, ముఖ్యంగా పిల్లలకి బాగా ఇష్టం.
అవును,
పిల్లలు చక్కగా గుంజీలు తీయడం, స్వామివారి ముందు సాష్టాంగ నమస్కారాలు చేయడం, ఇవన్నీ కూడా స్వామివారికి చాలా ప్రీతికరమైనవి. ఆయన నవ్వుతాడు, లంబోదరుడు, అల్ప సంతోషి, మనం పెట్టిన నైవేద్యాలన్నీ స్వీకరిస్తాడు, అన్నిటినీ తీసుకొని అంతకు 10 రెట్లు 100 రెట్లు అనుగ్రహిస్తాడు. ఆ అనుగ్రహంతో మనం ఈ సంవత్సరం మొత్తం కూడా విజయ పరంపరతో ముందుకెళ్ళచ్చు.
వినాయకుడితో ప్రతి ఒక్కరికి ఒక అటాచ్మెంట్ ఉంటుంది. ఖచ్చితంగా ఆయన నాకు ఇది చేశాడు అని అందరి జీవితాల్లో ఏదో ఒకటి ఉంటుంది. మీకేమైనా ఉందా?
నాకు రాత్రికి రాత్రికి న్యూమరాలజీ సబ్జెక్ట్ని ఒక రాత్రిలో ఇచ్చారు ఆయన. ఒక రాత్రిలో గ్రాఫిక్స్ లాగా మొత్తం మైండ్లోకి వెళ్ళిపోయింది ఒక రాత్రి సబ్జెక్ట్.
అమ్మ బాబోయ్, ఎట్లా, ఎలా సార్, ఎలా అంతలా ఎలా గట్టిగా పట్టేసుకున్నారు ఆయన్ని?
నేను గట్టిగా పట్టుకుంది కూడా లేదు, చాలా నా పూజ స్వల్పంగానే ఉండింది ఆ టైంలో. కాకపోతే వినాయకుడి చతురావృతి తర్పణాలను చేసేవాళ్ళం. ఆ చేసిన సందర్భంలో కంటిన్యూగా చేస్తుంటే నేను చేసిన సంకల్పం వేరు. నేను ఆ చతురావృతి తర్పణాలు, స్వామికి మంత్రానుష్ఠానం ఇవన్నీ కూడా నేను యాక్చువల్గా పుత్రుడు కోసం చేశాను. మా అబ్బాయి, నా కొడుకు కోసం చేశాను. కొడుకు పుట్టాలని చేశాం.
ఇచ్చేసాడు.
కొడుకుని ఇచ్చేసాడు, కొడుకునిచ్చాడు. కొడుకుని శాంక్షన్ చేసినట్టుగా ఆంజనేయ స్వామి చూపించాడు. బట్ ఈయన సరే అది పెద్ద విషయం కాదులే, ముందు మరి వాడు వస్తున్నాడంటే నువ్వు రేపు పొద్దున వాడికి వ్యవస్థకు కూడా నువ్వు ఏర్పాటు చేయాలి కాబట్టి ఇది ఒక సబ్జెక్ట్ అని ఆ సబ్జెక్ట్ని రాత్రికి రాత్రి నాకు ఇచ్చారు.
నేర్పించారు. అమ్మ బాబోయ్.
సో అది వ్యక్తిగతమైన అనుభూతి, వ్యక్తిగతమైన అనుభూతి, వ్యక్తిగతమైన అడగటం తప్పులేదు, చెప్పడంలో కూడా తప్పులేదు.
అంశము అయినప్పటికీ నేను అడిగేశాను.
బట్ ఇది ఆ అనుభూతి చెందిన వాళ్ళకి అర్థమవుతుంది కానీ అందరికీ అర్థం కాదు.
అందరికీ అర్థం కాదు. అయితే ఇక్కడ అర్థం కాకపోవడానికి అజ్ఞానం ఒక మేజర్ పార్ట్ని ప్లే చేస్తుంది. సరే, అయితే మీరు తర్పణం ఇవ్వటం అనేది చెప్పారు కాబట్టి ఆయన తర్పణ ప్రియుడు అనేది వింటూ ఉంటాం. ఎలా అయితే అభిషేక ప్రియుడు శివుడో, ఈయన తర్పణ ప్రియుడు అని. మరి ప్రత్యేకంగా ఆయనకి ఎటువంటి తర్పణ ఇస్తే గనక స్వామి అనుగ్రహాన్ని పొందొచ్చు అంటే ఏం చెప్తారు సార్?
చతురావృతి తర్పణ విధి అని ఉంటుంది.
అంటే
చతురావృతి తర్పణ విధి అంటే మంత్రంలో ఉన్న అక్షరాలన్నిటికీ, మూల మంత్రము ప్లస్ బీజాక్షరాలన్నిటికీ ప్లస్ అష్టదిక్పాలకులు, ఈ ఇంద్రాది దేవతలు అందరికీ ఉంటాయన్నమాట.
ఓకే,
సో 444 తర్పణాలు ఉంటాయి. ఇది కూడా గురుముఖత నేర్చుకోవాలి, గురుముఖత నేర్చుకొని చేయాలి.
నేర్చుకోవాలి.
సో స్వామికి తర్పణం అనేది శాస్త్రంలో చెప్పింది గోక్షీరంతో తర్పణం ఇవ్వాలి, పాలతో గోక్షీరంతో తర్పణం ఇవ్వాలి.
పాలతో.
444 ఆవృత్తులు ఉంటాయి, అంటే 444 సార్లు వస్తుంది తర్పణం.
సార్.
సో ఆ చతురావృత్తి తర్పణం చేస్తే కనుక ఆయన వచ్చి కూర్చుంటాడు అంతే.
ఆడవాళ్ళు మగవాళ్ళు ఇద్దరు చేయొచ్చా? ఓన్లీ మగవాళ్ళకేనా?
అంటే శాస్త్రవచనం ఓన్లీ మగవాళ్ళనే ఉంటుంది.
డిస్క్రిమినేషన్ ఉంది ఆడవాళ్ళతో. ఏమిటి డిస్క్రిమినేషన్?
ఎందుకంటే ఆడవాళ్ళకి ఏమి చేయకుండానే భర్త చేసే దాంట్లో సగం వస్తుంది.
చెయ్యకపోలేదనే కదా సార్ మా ఏడుపంతాను.
ఆ! చేయించుకోవాలి.
కాబట్టి ఈ రోజుల్లో ఆడవాళ్ళు కూడా చేస్తున్నారు.
ఆ! <chuckles>
ఇది అంటే చిత్రావృత తర్పణం అనేది బయట పురోహితులతో చేయించుకునే ప్రక్రియ కాదు.
ఎవరికి వారు చేసుకునేది.
ఎవరికి వాళ్ళు మంత్రోపదేశం చేసుకొని మంత్రంతో చేసుకోవాలి.
మరి ఎవరిస్తారు అలా మంత్రాలు?
గురువులు ఇస్తారు.
మాకు గురువులే లేరు అంటే?
lakshmi ganapathi ఉపాసన చేసిన మహానుభావులు చాలామంది ఉన్నారు. పైగా ఏ ఏ ఏ ఉపాసకులైనా ముందు lakshmi ganapathi మంత్రాన్నే సాధన చేస్తారు.
ఆశ్రయించాల్సింది.
ముందు ఆ lakshmi ganapathi మంత్రం ఆ స్వామి సిద్ధిస్తే అందరూ సిద్ధిస్తారు.
మీరిస్తారా మంత్రాన్ని?
ఏమండి?
మీరిస్తారా మంత్రాన్ని? ఒకవేళ మీకు ఎవరైనా ఫోన్ చేశారు, గురువు గారుగా మిమ్మల్ని భావిస్తున్నారు, మీరు ఇస్తారా?
లేదు.
లేరు. <chuckles> ఇవ్వరు. ఎందుకని ఇవ్వరు?
ఎందుకనంటే వాళ్ళు మనకు తెలిసి ఉండాలి. వాళ్ళు మనకు తెలిసి ఉండాలి, వాళ్ళు చేస్తారనే నమ్మకం ఉండాలి.
నమ్మకం.
లేకపోతే వాళ్ళు చేసే దోషాలన్నీ నా మీద పడతాయి.
ఇంపాక్ట్. ఎగ్జాక్ట్. <chuckles>
అందుకని అది గురుముఖత అంటే ఆ గురువుకి శిష్యుడికి ఉన్న సంబంధం విద్యలో ప్రాసెస్లో వస్తుంది తప్ప సడన్గా అయాచితంగా అట్లా రాదు.
యా.
బాగా తెలిసిన వాళ్ళు ఇతను చేస్తాడు, దీన్ని సాధన చేస్తాడు, ఆ స్వామి అనుగ్రహాన్ని పొందుతాడని నమ్మకం ఉన్న వాళ్ళకే ఇస్తారు.
ఇది ఎందుకు అడిగాను అంటే, ఏదో వెళ్ళిపోయాము సూపర్ మార్కెట్లో మనం కార్ట్లో వేసుకున్నట్టు మంత్రం వేసుకుంటే <chuckles> అది పద్ధతి కాదు. ఇచ్చే పద్ధతి అది కాదు. అది మీరు చెప్తే విందామని నేను అడిగాను.
అంటే ఏంటంటే మంత్రం అనేది సిమ్ కార్డ్ లాంటిది. అది మీ మొబైల్ ఫోన్లో వేసినప్పుడు, దాన్ని యాక్టివేట్ చేసినప్పుడు, దాన్ని రీఛార్జ్ చేసినప్పుడే అది పనిచేస్తుంది.
జేబులో ఉంటే పని చేయదు.
జేబులో ఉంటే పనిచేయదు.
<laughs>
ఏంటి విత్తనాలని తీసుకెళ్ళి ప్లాస్టిక్ డబ్బాలో పెట్టి ఫ్రిడ్జ్లో పెడితే పళ్ళు వస్తాయి, రావు.
రావు.
అట్లాగే మంత్రం కూడా అంతే. ఆ మంత్రం చేయడానికి చాలా రకాల నియమనిష్టలు, పద్ధతులు ఉంటాయి.
రైట్.
అంగన్యాస కరన్యాసాలు, ఋషి ఈ స్వరూపాన్ని దర్శించి ఈ మంత్రాన్ని ప్రపంచానికి ఇచ్చిన ఋషి ఉంటారు.
యా.
సో lakshmi ganapathi మంత్రాన్ని ఇచ్చిన ఋషి సాక్షాత్ గణపతి అవతారమైన గణక మహర్షి, గణక ఋషి, గణక ఋషి.
గణక ఋషి.
ఆయన ప్రపంచానికి ఇచ్చారు. ఆయన lakshmi ganapathi అవతారం ఆయన ఇచ్చారు ప్రపంచానికి. ఆయన దర్శించారు, ఆ బీజాక్షరాలను ఆయన కూర్చారు. అలాగే దానికి ఛందస్సు ఉంటుంది.
యా.
ఏంటి ఋషి, ఛందస్సు, అంగన్యాస కరన్యాసాలు,
బోల్డ్ అంత ఉంటుంది వెనకాల.
ధ్యాన శ్లోకం.
ధ్యాన శ్లోకం కూడా ఖచ్చితంగా చేయాలి.
ధ్యాన శ్లోకం ఖచ్చితంగా చేయాలి. పంచోపచార పూజలు, మానసికంగా చేసే పంచోపచార పూజలు చేయాలి. ఇవన్నీ చేస్తేనే ఆ మంత్రం అప్పుడు యాక్టివేట్ అవుతుంది.
రైట్. రైట్.
సో మంత్ర సాధన చేసినప్పుడు lakshmi ganapathi మంత్రం సిద్ధి పొందాలి అంటే ఆ మంత్రంలో విజయం మనం సఫలీకృతం అవ్వాలి అని అనుకుంటే కనుక 4,44,444 సార్లు చేయాలి మంత్రం.
4తో కనెక్ట్ అయి ఉంది అంటే చవితి ఆయనకు సంబంధించింది.
4,44,444 సార్లు చేస్తే ఆ జపం సిద్ధిస్తుంది. ఆ దానికి దశాంశం అంటే 10% 4,400 సార్లు 44 సార్లు తర్పణం ఇవ్వాలి.
44 తర్పణమా? ప్రతిరోజునా?
దాంట్లో ప్రతిరోజు కాదు, ఒకసారి.
ఒకసారి ఒక ప్రక్రియలో. ఓకే,
మళ్ళీ దానికి దశాంశం 444 సార్లు హోమం చేయాలి.
హోమం చేయాలి.
ఏంటి, ఆ తర్వాత మార్జనము ప్రాసనం అని కూడా ఉంటాయి, అన్నీ ఉంటాయి.
ఓకే. దానం అన్నీ ఉంటాయి.
దానం అంటే lakshmi ganapathi ప్రీతిగా ఆయనకి హోమం చేస్తే సరిపోతుంది.
సరిపోతుంది.
బ్రాహ్మలకి అంటే ఒక నలుగురు బ్రాహ్మలకి కడుపు నిండా భోజనం పెట్టడం ద్వారా, సమాన సమారాధన చేయడం ద్వారా ఆ మంత్రం సిద్ధిస్తుంది.
సమారాధన. Right right.
So Ganapati ఏదైనా సరే చాలా సింపుల్గా, ఇవాళ రేపు మనం ఎంతోమందిని చూస్తున్నాం, వినాయక మండపాల్లో పెట్టిన లడ్డూను వేలం వేసి లక్షల్లో కొంటేనే వాళ్ళ జీవితం మారిపోతుంది కదా. మరి ఇంకా ఆయన అనుష్ఠానం చేసే వాళ్ళని, ఆయన ఉపాసించే వాళ్ళకి ఆయన ఎంత ఇస్తాడు
100%.
ఏంటి?
100%.
ఒక వీధిలో పెట్టిన వినాయక మండపంలో ఆయన చేతిలో పెట్టిన లడ్డు వేలం పాటతోనే ఆ వ్యక్తి జీవితాన్ని మార్చేస్తున్నాడే.
అవును సార్,
ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, ఎన్ని వేల మంది ఎగ్జాంపుల్.
అవును సార్,
ప్రతి చోట వినాయకుడు లడ్డుకి డిమాండ్.
అవును సార్.
ఎందుకంటే ఆయనకి ఆయన సహస్రనామాల్లో లడ్డూక ప్రియ అయిన మహాన్ ఒక నామం ఉంది. అంటే లడ్డు అంటే ఆయనకి ఇష్టం, తీపి పదార్థం అంటే ఇష్టం ఆయనకి, బెల్లం అంటే ఇష్టం అట్లా.
యా, correct.
So శీఘ్రగతిన ఎవరైనా సరే ఏదైనా ఎటువంటి విఘ్నాలు ఉన్నా ఈ వినాయక చవితి సందర్భంగా మనం ప్రజలందరికీ చెప్పదగింది ఏదన్నా ఉంది అంటే, బెల్లం నీళ్లతో స్వామికి తర్పణం ఇచ్చి మీరు కోరుకున్న కోరిక ఖచ్చితంగా 21 రోజులు మీరు బెల్లం నీళ్ళతో స్వామికి తర్పణం ఇస్తే
చాలా ఎలా ఇమ్మంటారు మరి? క్లుప్తంగా చెప్పండి సార్, మాకు తెలియదు మంత్రం కూడా, మాకు ఎవరు గురువులు ఇవ్వలేదు. ఎలా?
గం గణపతయే నమః.
ఓం గం గణపతే నమః. చేతిలో నీళ్లు బెల్లం నీళ్లు పోసుకుంటాం. ఓం గం గణపతే నమః. ఓ ప్లేట్లో వదిలిపెడతాం.
ప్లేట్ వినాయకుడు విగ్రహం ఉంటే విగ్రహం పెట్టుకోవడం,
ఓం గం గణపతే నమః వదిలిపెడతాం. విగ్రహం పాదాల దగ్గర వదలచ్చా సార్?
పాదాల దగ్గర వదలాలి.
నెత్తి మీద వేసేయడం కాదు.
అంటే ఇది మళ్ళీ సపరేట్ సబ్జెక్ట్ ఉంది. మీరు వదిలే తర్పణం ఎక్కడ పడితే ఆ ఒక్కొక్క చోటకు ఒక్కొక్క ఫలితం ఉంది. తల మీద పడితే ఒక ఫలితం ఉంది, చెవుల మీద పడితే ఒక ఫలితం ఉంది, ఆయన తొండం మీద పడితే ఒక ఫలితం ఉంది, ఆయన బొజ్జ మీద పడితే ఒక ఫలితం ఉంది, ఆయన పాదాల దగ్గర.
కోరిక తిరగడానికి ఎక్కడ పడాలి సార్? మనకు కావాల్సింది అదే.
<laughs> అది
ఎందుకంటే అన్ని వినేస్తే కన్ఫ్యూజ్ అయిపోతాం కదా. సో వాటర్ బెల్లం నీళ్లు తీసుకుంటాము, ఓం గం గణపతే నమః పాదాల దగ్గర వదులుతాం. సో ఇదే తర్పణం.
శీఘ్రగతిన ప్రసన్నుడవుతాడు ఆయన.
ఎన్నిసార్లు ఇలా వదలమంటారు?
అదే 444 సార్లు
వినాయక చవితి నాటి నుంచే మొదలు పెట్టుకోవచ్చు. ఎన్ని రోజులు చేయమంటారు?
మొదలుపెట్టి
ఓపిక.
21 రోజులు, 21 రోజుల్లో వాళ్ళ కోరిక తప్పకుండా నెరవేరుతుంది.
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్. అద్భుతంగా తెలియజేశారు సార్. వినాయకుడే పలికించాడు అని అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఆయన తలుచుకోకపోతే ఏమీ జరగవు, ఆయన గురించి తెలుసుకోలేము అనేది నా భావన. చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఖచ్చితంగా మన వాళ్ళకి వినియోగించుకోవాలి, మన వాళ్ళు వాళ్ళ వాళ్ళ ధర్మబద్ధమైనటువంటి కోరికలు నెరవేరాలని.